ఈరోజు నరేంద్ర మోడీ గారు Vision two zero four seven Viksit Bharat తీసుకున్నారు. నేను వికసిత్ భారత్కు అనుసంధానం చేసుకుంటూ స్వర్ణ ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా. నేను అంబిషియస్ ప్లాన్ పెట్టుకున్నాను, two point four trillion U S dollars రెండు వేల నలభై ఏడుకి తయారు కావాలని. దీనికి నలభై రెండు వేల రూపాయలు తలసరి ఆదా డాలర్లు తలసరి ఆదాయం. ఆ రోజు డాలర్ ఎంత రేటు ఉంటే అంత వస్తుంది. ఈరోజు మూడు వేల రెండు వందలు ఆ ప్రాంతంలో ఉన్నాం. గవర్నమెంట్ దీనికి పద్నాలుగు నుంచి పదహైదు పర్సెంట్ గ్రోత్ రేట్ రావాలి. ఆంధ్రప్రదేశ్లో ఫిఫ్టీన్ పర్సెంట్ రావాలి. పోయిన ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ హయాంలో పదమూడు పాయింట్ ఐదు వచ్చాం. వీళ్ళు వచ్చిన తర్వాత పదికి తగ్గిపోయారు. పది పది పాయింట్ రెండో మూడో వచ్చే పరిస్థితి కొంచెం ఒకటి ఐదు అయితే వచ్చారు. త్రీ పర్సెంట్ త్రీ పర్సెంట్ కంటే ఎక్కువ డిఫరెన్స్ ఉంది. ఆ త్రీ పర్సెంట్ ఎంత వేరియేషన్ వస్తుందో సిఏజిఆర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. కన్సిస్టెంట్గా పదహైదు శాతం పెరిగితే డబల్ the growth rate, అంటే రెండింతలు గ్రోత్ కానీ పెరగగలిగితే నాలుగున్నర సార్ రెట్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరుగుతుంది మామూలు వచ్చేదానికంటే. జిఎస్టిపి పెరుగుతుంది. ఇది చాలామందికి ఇప్పుడు అర్థం కాదు, కానీ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉంటుంది. అందుకే మీరు చూస్తే నన్ను అరెస్ట్ చేసినప్పుడు అరవై దేశాల్లో డెమాన్స్ట్రేట్ చేశారు తప్పని. రాష్ట్రంలో డెమాన్స్ట్రేట్ చేశారు, హైదరాబాద్లో డెమాన్స్ట్రేట్ చేశారు. ఎప్పుడు నేను మర్చిపోలేను. హైదరాబాద్లో ఎవరైతే అణిచివేయాలని ప్రయత్నం చేస్తే చేతులు కాల్చుకున్న పరిస్థితికి వచ్చారు. అంటే రైట్ని రైట్గా ప్రజలు ఆమోదించే పరిస్థితికి వచ్చారు. అదే ఈరోజు మీరు చూస్తే ఢిల్లీ చూశారు, ఎండార్స్ చేశారు. డిఫరెన్స్ is that ఎప్పటికప్పుడు. నేను అందుకని ప్రజల్ని ఒక సీనియర్ నాయకుడిగా నేను అందరికంటే, ఎందుకంటే డెబ్బై ఎనిమిది నుంచి రాజకీయాలు చూశాను. At the helm of affairs eighty two eighty three నుంచి ఉన్నా. I have seen so many governments, so many public policies, pre economic reforms, post economic reforms చూసా, టెక్నాలజీ చూసా, టెక్నాలజీ అడాప్ట్ చేసుకున్నా, అమలు చేశా. ఈరోజు అనేక సంక్షోభాలు చూసా, అవకాశాలు చూసా. ఈరోజు నేను ఒకటే అప్పీల్ చేస్తున్న ప్రజలకి, great nation, great opportunity. Delhi is the best example. Right time, right leader. నేను ఏదైతే ఇంతవరకు కూడా చెప్పానో అది నరేంద్ర మోడీ.
అందరంగానే అన్డివైడెడ్ అటెన్షన్తో ముందుకు పోతే India will become number one or two by two zero four seven. ప్రపంచంలో Indians will be number one. There is no second thought. That is the leadership we are having. అందులో నా స్వార్థం ఏంటంటే అటు కేంద్రం ఇటు రాష్ట్రంలో డబుల్ ఇంజన్ సర్కార్, రెండు ప్రభుత్వాలు ఉంటే గ్రోత్ కూడా డబుల్ డిజిట్ గ్రోత్ ఉంటుంది. ఢిల్లీలో నేను చూశాను ప్రాక్టికల్గా. ఆయుష్మాన్ భారత్కు వచ్చే డబ్బులు ఉపయోగించుకోవాలా, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకుంటే కేంద్రానికి క్రెడిట్ వస్తుందని ఉపయోగించుకోకుండా చేసి ప్రజలకు అన్యాయం చేసే పరిస్థితికి వచ్చారు. అదే ఎగో ప్రాబ్లం అంటాం. అలాంటివి ఇది చేసినప్పుడు సమస్య వస్తుంది. అందుకే నేను ఆలోచించేది, నరేంద్ర మోడీ గారు ప్రపంచంలో భారతీయులు నెంబర్ వన్ చేస్తే నేను తెలుగు జాతిని ప్రపంచంలో నెంబర్ వన్ చేయాలనుకుంటున్నా. అది నా స్వార్థం. హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఇండియాలో ఇండియన్స్ వస్తే, మొత్తం ప్రపంచంలో మనం వస్తే హైయెస్ట్ పర్ క్యాపిటల్ తెలుగు వరకు ఉండాలని నా కోరిక. అందుకే పదహైదు పర్సెంట్ పెట్టుకున్నా. అప్పటికి అన్ని రాష్ట్రాలని అధిగమించాలి సిఏజిఆర్లో నేను. ఇది జరగాలంటే అన్డివైడెడ్గా ప్రజలు సపోర్ట్ చేయాలి. నేను ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ చెప్తున్నా. విమర్శించే వాళ్ళు ఎప్పుడూ విమర్శిస్తారు. నేను ఒకటే ఆలోచిస్తాను, ఏది మంచో దాన్ని అనుచరిస్తా, ఏది మంచో అది ఆచరిస్తా, అదే ప్రాక్టీస్ చేస్తా, అదే ఇంప్లిమెంట్ చేస్తా, అదే ఎగ్జిక్యూట్ చేస్తా. అదే రియల్ టైం గవర్నెన్స్, అదే పాజిటివ్ పబ్లిక్ పర్సెప్షన్, అదే ఈరోజు వాట్సప్ గవర్నెన్స్. అదే ఈరోజు మీరు చూస్తే పద్నాలుగు పంతొమ్మిదిలో పదమూడు పాయింట్ ఐదు పర్సెంట్ గ్రోత్ వచ్చింది. ఇప్పుడు పదహైదు ప్లస్ రావాలనేది నా ఆకాంక్ష. ఇది రావాలంటే ప్రజలందరూ కూడా ముందుకు రావాలి, అందరూ కూడా సహకరించాలి. ఢిల్లీది ఒక ఆదర్శంగా తీసుకోవాలి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ కూడా ఈ సందర్భంలో మోర్ అప్రోప్రియేట్. ఎప్పుడు ఎలక్షన్స్ మీద కాకుండా ఎప్పుడూ అభివృద్ధి పైన, సంక్షేమం పైన, ఎంపవర్మెంట్ మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది, ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. This is the message I want to give. So అప్పటికి ఆంధ్రప్రదేశ్కు ఆల్ ఇండియాకు చూస్తే, పాపులేషన్ చూస్తే ఇండియా విజన్ ప్రకారం త్రీ పాయింట్ ముప్పై ట్రిలియన్ యుఎస్ డాలర్స్. నా లెక్క ప్రకారం అది యాభై కూడా పోయే అవకాశం ఉంది కరెక్ట్గా చేస్తే.
పద్దెనిమిది వేల యుఎస్ డాలర్స్. అది ఇంకా పెంచాలి, పెంచే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ వచ్చే కొందికి నలభై రెండు యుఎస్ డాలర్స్. ఇప్పుడు ఆల్ ఇండియా లెవెల్ కంటే అయ్యే పర్ క్యాపిటల్ కొద్దిగా ఎక్కువ ఉన్నాం, Telangana కంటే తక్కువ ఉన్నాం, సౌత్ ఇండియాలో అందరికంటే తక్కువ ఉన్నాం. సో మనందరి మీద ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఇది చేయాలంటే అందరి సహకారం అవసరం. నేను అందుకే మొత్తం ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ఇలాంటి సందర్భంలో పెడితే ప్రజలకు అర్థమవుతుంది. నేను వ్యక్తుల్ని విమర్శించడానికి కాదు, వాళ్ళు అవలంబించిన సిద్ధాంతాల వల్ల లాభం రాలేదు, రావు. అవన్నీ ఫెయిల్డ్ సిద్ధాంతాలు. ఇండియన్ Politics లో చాలా చూసాం. ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు చాలా బలంగా ఉన్నాయి, ఈరోజు ఆదరణ కోల్పోయారు. అదే మాదిరిగా నాయకులు ఒక్కొక్కసారి ఒక ఎలక్షన్లో వింటారు, రెండో ఎలక్షన్లో వదిలిపెట్టే పరిస్థితులు వస్తున్నారు. ఇలాంటివన్నీ కూడా వేరియస్ ఎక్స్పెరిమెంట్ జరిగే దేశంలో. ఈ ప్రయోగాలన్నీ చూసిన తర్వాత నేను ఫస్ట్ నుంచి ఏదైతే నమ్మానో ఆ నమ్మిన సిద్ధాంతం కోసం, అందుకే ఒకసారి నేను తొంభై ఐదు సీఎం is different, తర్వాత వచ్చినప్పుడు డిఫరెంట్ అని తొంభై ఐదులో నేను చేసింది ప్రజలను కూడా క్యారీ చేశాను. ఎప్పటికప్పుడు కన్విన్స్ చేసుకుంటూ ఎడ్యుకేట్ చేస్తా పోయాను. ఇప్పుడు నరేంద్ర మోడీ గారు అదే చేస్తున్నారు, ఎవ్రీ ఎలక్షన్లో గెలుస్తున్నారంటే ఈరోజు ప్రజలకు సంతృప్తి కలిగే పాలన, టుడే హ్యాపీగా ఉండాలి, భవిష్యత్తు మీద ఆశ ఉండాలి. ఈ రెండు చేయడమే కరెక్ట్ విధానం. అదే వారు చేస్తున్నారు. అదే మరి sustainable development through good governance. So this is what I want to convince convey.